నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్ భగత్ సింగ్ కాలనీలో వీరమహిళ హసీనా ఆధ్వర్యంలో సుమారు నూట యాభై మంది జనసేన పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో జనసేన నేతలు గునుకుల కిషోర్, జానీ మాస్టర్లు పాల్గొన్నారు. ముందుగా వారికి డివిజన్ జనసైనికులు ఘనస్వాగతం పలికి శాలువాలతో సత్కరించారు. ఈ సందర్భంగా డివిజన్లోని దాదాపు నూట యాభై మంది ఇరువురి సమక్షంలో జనసేన పార్టీలో చేరారు. వారికి జనసేన పార్టీ కండువాలు కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం కిషోర్, జానీ మాస్టర్, వీర మహిళ హసీనాలు మీడియాతో మాట్లాడారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి జనసేనలోకి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాబోయేది ప్రజా ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు. డివిజన్ జనసైనికులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ, జనసేన పార్టీ వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారు.
ఎగ్జాక్ట్లీ పది గంటలకి ఇక్కడికి మేమంతా వస్తున్నాము. టిడ్కో హౌసెస్ ప్రాబ్లం ప్రాబ్లం గురించి నాకు తెలిసి ఒక దాదాపు ఒక వెయ్యి మంది వస్తాము. అది కూడా ఏదో పిలవాలని కాదు, వాళ్ళందరూ కూడా ఇది ఉన్న ప్రాబ్లమ్స్ తెలుసుకొని మేము మీ వెనకాల ఉంటాము, మేము ఈ పేదల గురించి మేము వస్తున్నాము, వాళ్ళ వెనకాల మేము ఉంటాం సార్ అని చెప్పి రావటం జరుగుతుంది. దాంట్లో చాలామంది బాధితులు ఉన్నారు. సో ఈ హౌసెస్ గురించి చెప్తున్నాను కదా, రేపు మాట్లాడతాను, రేపు ఇక్కడ మాట్లాడదాం. ఖచ్చితంగా గవర్నమెంట్ అనేది ఇమీడియట్లీగా ఈ హౌస్లు ఆ పేదవాళ్ళకి, ఆ ఎవరైతే దీనికి అర్హులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల ఇవ్వాల్సిందిగా నేను బలంగా ఏమంటారు అడుగుతున్నాను ఈ ప్రభుత్వానికి. రేపు చూసుకుందాం, నేను వస్తున్నాను, రండి అందరూ. సిద్ధాంతాలు, కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి మేము ఉంటాం, సామాజిక న్యాయం జరుగుతుంది అని చెప్పి వాళ్ళందరూ నమ్మి కళ్యాణ్ అన్న మీద ప్రేమతో అండ్ జనసేన మీద ఉన్న నమ్మకంతో సో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. సో వాళ్ళకి నా చేతుల మీదుగా వాళ్ళకి కండువే, జనసేన కండువ వేసి వాళ్ళకి సగౌరవంగా మన పార్టీలోకి జాయిన్ అవ్వటం అనేది చాలా హ్యాపీగా ఉంది. అది నా చేతుల మీద జరగటం చాలా ఆనందంగా భావిస్తున్నాను. అండ్ ఇలాగే అందరు రండి, ఖచ్చితంగా జనసేన సామాజిక న్యాయం చేస్తుంది. కళ్యాణ్ బాబు మీ వెనకాల ఉన్నారు, ఆయన వెనకాల మేమంతా ఉన్నాము. Thank you so much, thank you so much. వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you so much.
సంఘటితమవుతుంది జనసేన. సుస్థిర పరిపాలన అందించేందుకు, ప్రజల పక్షాన పోరాడేందుకు, ప్రజా ప్రభుత్వాన్ని ఏర్పరిచేందుకు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో నూట యాభై ఒకటి సీట్లు సాధించామన్న గర్వంతో విచ్చలవిడిగా విర్రవేగుతున్న వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేందుకు ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. అలాగే జనసేన పార్టీ నెల్లూరు జిల్లాలో ఉన్న నాయకులకు మరింత బలోపేతం చేస్తూ సామాజిక అవగాహన ఉన్న సేవా కార్యక్రమాల్లో ముందుండే జానీ గారు ఈరోజు రేపు కార్యక్రమం చేయబోతున్నారు. టిడ్కో హౌసెస్ గత ప్రభుత్వాలు అయితే ఏవైతే నిర్మించున్నారో ఆ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాల క్రితం పూర్తి చేసిన ఇళ్ళని ఓ పేదలకు అందించకపోగా రెంట్ల రూపంలో, బకాయిల రూపంలో వసూలు చేసుకుంటానే ఉంది. ప్రజల పక్షాన నిలబడని ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ రేపటి రోజున భగత్ సింగ్ కాలనీలో జరగనున్న న్యాయ పోరాటానికి ప్రజలందరూ కూడా మద్దతు తెలపాలని నిన్నటి రోజున జానీ గారు పిలుపునివ్వడం జరిగింది. ఈ రోజున ఆ పిలుపుని ఆదర్శంగా చేసుకొని స్థానికంగా ఉన్న నూట యాభై కుటుంబాలు ఏవైతే ఉన్నాయో అవి జనసేన పార్టీలో చేరడం జరిగింది. వారిని సాదరంగా ఆహ్వానిస్తూ రానున్న ప్రజాప్రభుత్వంలో ప్రజలందరికీ అండగా ఉంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్.
నుంచి నేను నూట యాభై మందితోటి జాయిన్ అయ్యాను. జానీ గారు వస్తున్నారని చెప్పి చేయాలనేసి కోరిక పట్టుదలతోటి మేము చేస్తున్నాం.